చెప్పేది ఈజీగా ఉంటుంది ఎవరికైనా కూడా. చనిపోతాడు, పోయే వాళ్ళంతా పోతూ ఉంటారు అయ్యా మామూలుగా ఎందుకని, కానీ వానికి జరిగితే తెలుస్తుంది. కానీ అలా జరిగిన వ్యక్తే చెప్తున్నాడు. నాకు కూడా నా ఇరవై మూడు సంవత్సరాల వయసు నుంచి దాదాపు నాలుగైదు సంఘటనలు జరిగినాయి. మా అమ్మ, మా నాన్న, మా మా తమ్ముడు, తర్వాత మా అత్తలు, ఇలా అర్ధాంతరంగా చనిపోవడం జరిగింది. నేను మా నాన్న చనిపోయినప్పుడు నాకు ఎవరు చెప్పలే, చిన్న పిల్లల్ని బాగా ఏడ్చినాను ఒక సంవత్సరం పాటు. తర్వాత ప్రతిరోజు ఆయన ఫోటోను చూసుకొని, నాకు ఎవరు చెప్పినారో ఏమో తెలియదు కానీ ఎవరు చెప్పలే, నాకంతకు నాకు అనిపించింది ఏమని, నాన్న నువ్వు పైలోకాల్లో ఉన్నావు కదా, మాకి ఇక్కడ బతకడానికి కావలసినటువంటి, ఆనందంగా ఉండడానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలను పైనుండే వాళ్ళతో మాకు పంపించు అని నేను ముక్కునేవాడిని. ప్రతిరోజు ఆయన ఫోటో కలా దండం పెట్టుకునేవాడిని. నిజంగానే నా యొక్క జీవితం అంతా ఒక మలుపు తిరిగింది. అలా మలుపు తిరుగుతూ తిరుగుతూ చివరాఖరికి ఇక్కడికి పత్రిజీ దగ్గరికి రావడం, ధ్యానం గురించి తెలుసుకోవడం, నేను ఏదైతే తెలుసుకున్నానో అదే విషయం ఆయన చెప్పడం జరిగింది. చావు అనేది అందరికీ వస్తుంది. ఎలా ఉంటుందంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఈ ఊరు నుంచే మనం ఒక పది మంది తాడిపత్రికి సరుకులు తెచ్చుకోవడానికో సంతకో ఎవరెవరు పనులు అన్నీ అందరూ కలిసిపోదాం పని. బస్సు పూర్వం ఇప్పుడంటే ఎవరు అంతకు వాళ్ళు బండిలో పోయేవాళ్ళు పోతున్నారు, కానీ అప్పుడు బస్సులో పోయేవాళ్ళు అందరూ. పోయిన తర్వాత ఒక్కొక్క పని ఒక్కొక్కరిది ఉంటుందన్నమాట. ఒక ఆయన వచ్చేస్తాడు తొందరగా, ఇంకొక ఆయన ఇంకొక కొంచెం సేపుకి వస్తాడు, ఇంకొక ఆయన సాయంత్రం వరకు రాడు, ఇంకొక ఆయన మరుసటి రోజు వస్తాడు. ఎందుకంటే ఎవరు కూడా అక్కడ ఉండడానికి లేదు. ఎందుకంటే మన సొంత ఊరు ఇది కాబట్టి అక్కడికి పోయినా కూడా మన పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇక్కడ రావాల్సిందే. అలాగనే మనం ఎక్కడి నుంచో వచ్చినాం ఇక్కడికి, ఇక్కడేం లేం మనం సొంతంగా ఫస్ట్ నుంచి ఇక్కడ లేం, పుట్టినప్పుడు ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ అనేకమైనటువంటి పనులన్నీ చేసుకున్న తర్వాత మనం మనతో పాటు ఎంతోమంది పుట్టింటారు, మనం పుట్టినరోజు చాలామంది పుట్టింటారు. కానీ మనతో పాటు తాడిపత్రికి వచ్చిన వాళ్ళంతా, ఈ ఊరు నుంచి వచ్చిన వాళ్ళంతా అందరం ఒకటేసారి తిరిగి రాలేదు. ఒక్కొక్కరు ఒకసారి వస్తున్నాం, మన పని అయిపోయింది వచ్చేస్తాం. ఎందుకుంటాం అక్కడ? అనవసరమైనటువంటి ఖర్చు కదా, ఏం పని, నా పని అయిపోయింది నేను పోతున్నా, ఎవరన్నా ఏం పోతున్నా, నా పని అయిపోయింది అంతా అయిపోయింది నేను వెళ్ళిపోతున్నా అంటాం. అలాగనే భూమి మీదకి వచ్చినటువంటి చాలామంది అందరం కూడా మన పని అయిపోతేనే ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి అవకాశం లేదు. సో కాబట్టి ఆ ఇందుకాంతిరెడ్డికి ఈ భూమి మీద వచ్చినటువంటి భూమి మీదకి వచ్చినటువంటి కార్యక్రమం పూర్తి అయిపోయింది, వెళ్ళిపోయినాడు. కానీ తెలియకోకుండా ఏ తల్లికైనా బాధ ఉంటుంది, ఏ తండ్రికైనా ఆ బాధ వర్ణనాతీతం. నేను అనుభవించినాను కాబట్టి, స్వయంగా ఆయన కూడా అనుభవించినాడు కాబట్టి. మరి మనము ఆ విధంగా ఏడ్చుకుంటూ ఉంటే మన బిడ్డకు పెళ్లి చేస్తాం, ఏడ్చుకుంటా ఉంటే ఏడ్చుకుంటా పంపిస్తే ఆమె రోజు ఫోన్ చేస్తాను, నాన్న ఇంకా ఏడుస్తున్నారంటే, లేదులేమ్మా బాగుండవులేమ్మా బాగుండంలేమంటే ఆమె అక్కడ సంతోషంగా ఉంటుంది. లేదమ్మా నువ్వు లేకోకుంటే మాకు బాధగా ఉందంటే అక్కడ ఆయన ఆమె వాళ్ళ అత్తగారింట్లో సంతోషంగా ఉండదు. అలాగనే ఇక్కడ మనము ఏడ్చుకుంటా ఉంటే చనిపోయిన వాళ్ళ గురించి వాళ్ళు అక్కడ సంతోషంగా ఉండలేరు. కాబట్టి మేము హ్యాపీగా ఉండంలేనైనా మాకు కావాల్సినటువంటి శక్తిని నువ్వు అక్కడి నుంచి పైలోకాల పైన వాడికి అన్ని విషయాలు తెలుస్తాయి కాబట్టి శక్తిని మాకు పంపు, ఉపాయాన్ని పంపు అంటే ఖచ్చితంగా పైన ఉన్నటువంటి మాస్టర్ల చేత మనకు అనేక శక్తిని ఇస్తారు. అలాగే ఈరోజు ఈ గంగాధర్ రెడ్డి దంపతులు ఒక గొప్ప కార్యక్రమాన్ని చేయడం జరిగింది. చనిపోయిన వ్యక్తిని గుర్తు చేసుకుంటూ ఒక కార్యక్రమాన్ని, ఇటువంటి కార్యక్రమాన్ని సార్ చెప్పినట్లు చనిపోయిన వ్యక్తి పేరు మీద భోజనం పెట్టించినారు, మనకు మంచి సంగీతం ఇచ్చినారు, చాలామంది పిల్లలంతా డ్యాన్స్ చేసినారు, ఎంత ఆనందపడినారు. దానికంత కారణం ఎవరు? ఇందుకాంత్ రెడ్డి. చనిపోయినా కూడా ఎంతోమందికి ఆనందాన్ని పంచినటువంటి నిజంగా ఆ ఇందుకాంత్ రెడ్డి గ్రేట్. ఆ ఇందుకాంత్ రెడ్డిని కన్నటువంటి ఆ దంపతులు కూడా గొప్ప వాళ్ళే. ఎక్కడున్నారు ఒకసారి వస్తారా గంగాధర్ రెడ్డి, లక్ష్మీదేవమ్మ? ఏ, అక్క ఎక్కడున్నావమ్మా? ఉందా? ఉందా? వంటకాడ ఉందా? మళ్ళా రండి ఒకసారి చివరిలో.